హాయ్, హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ కొబ్బరి జున్ను అండి. బెల్లం కొబ్బరి పాలతో తయారు చేసిన కొబ్బరి జున్ను చాలా స్మూత్గా ఇలాగా నోట్లో పెడితే చాలు అలా కరిగిపోతుందండి. అంత బాగుందండి కొబ్బరి జున్ను. మనకి ఇప్పుడు కూడా జున్ను పాలు అనేది ఎప్పటికప్పుడు అవైలబుల్గా దొరకవు కదా. అలాంటప్పుడు ఈ కొబ్బరి జున్నుగా చేసుకుంటే సేమ్ అదే టేస్ట్తో అయితే చాలా బాగుంటుందండి. మరి ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కంపల్సరీగా మీరు వీడియో లాస్ట్ వరకు చూసి కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుందండి. మరి ఈ రెసిపీ అయితే మీరు అసలు మిస్ అవ్వద్దు. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి నేను ఒక చిన్న సైజు రెండు కొబ్బరికాయలు ముదరకాయలు లాంటివి చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న కొబ్బరికాయ ముక్కలు ఇలాగా కట్ చేసుకున్నాను. మనకి పైన పొర మీ ఇష్టం అండి, తీస్తే తీయొచ్చు, లేకపోతే లేదు, ఎలా అయినా పర్లేదండి, టేస్ట్ అయితే ఏం మారదు. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. కరెక్ట్గా నేను తీసుకున్నాను కొబ్బరికాయ ముక్కలు దేంతో గ్లాస్తో తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో నీళ్ళు అనేది తీసుకుందాము. ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకుందాము. మిక్సీలో అయితే కొబ్బరికాయ ముక్కలు అనేది వేస్తున్నాను. మనం ముదరకాయలు అయితే తీసుకోండి, పాలు అనేది చాలా స్వీట్గా అనేది ఉంటాయి, పాలు అనేవి బాగా వస్తాయి. ముదరకాయలు అయితే తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం దేంతో తీసుకున్నాం దాంతో నీళ్ళు కూడా పక్కన పెట్టుకొని ఫస్ట్ అయితే మనం ముందు కొబ్బరికాయ ముక్కలంగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా కానీ వాటర్ పోసారంటే కొబ్బరికాయ ముక్కలు నలగవండి. కాబట్టి ముందైతే కొబ్బరికాయ ముక్కలంగా పొడి అయ్యే వరకు మిక్సీ చేసుకోండి. తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకుందాము. ఒకసారి నీళ్ళు కానీ పోసేస్తే మనకి కొబ్బరికాయ బాగా నలగదు. కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకొని ఇప్పుడు కొంచెం బాగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, మనకి ఇలా పేస్ట్గా కొంచెం అయింది కదా. ఇప్పుడు ఇంకో కొంచెం నీళ్ళు అనేవి వేసుకుందాము. మనకి చిక్కగా రావాలండి పాలు, పలచగానే వస్తే మనకి సాఫ్ట్గా అయితే జిన్ అయితే రాదు. కాబట్టి చిక్కగా పాలు తీసుకోవాలంటే తక్కువ తక్కువ నీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా పేస్ట్ లాగా ఇంత బాగా మెత్తగా చేసుకోవాలి. ఇంకా నాకు నీళ్ళైతే చూడండి అడుగున తోలు అయితే ఉండిపోయి. మీరు కొబ్బరికాయ ముక్కలు ఎన్ని అయితే తీసుకుంటారో అంత ఆ కొలతతోటే నీళ్ళు కూడా పోసుకొని మిక్సీ చేసుకుంటే మీకు సరిపోద్ది. మెత్తగా పేస్ట్లు అయితే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రెండోసారి అయితే మనం మిక్సీ అయితే చేయం, ఒకసారి పాలని తీసుకుందాము. చూడండి, నేనైతే ఒక గిన్నెలోని పైన ఒక క్లాత్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం పేస్ట్ అంతా క్లాత్ మీద అయితే వేసాను. మనకి క్లాత్లో అయితే పాలు అనేది చాలా పలచగా చాలా బాగా వస్తాయండి. పాలు మనకి మంచి పాలు అనేది వస్తాయి క్లాత్లోని. మీ కాడ పోని వడకట్టుకునేది ఏదైనా ఉంటే వడకట్టుకోండి, కానీ క్లాత్ అయితేనే పాలు అనేది మనకి చాలా బాగా మంచి పాలు అనేది వస్తాయి. సో ఇలాగా మనం బాగా గట్టిగా ఇలా పిండేసుకోవాలి. ఎక్కడ మన క్లాత్లో అయితే పిప్పు కానీ అలాంటిది ఏది కూడా కిందనైతే పడకుండా ఉంటుంది. పాలు అనేది మొత్తం ఇలా బాగా పిండేసుకోవాలి. ఇలా అయితే మనకి చిక్కటి పాలు అనేది వస్తాయి. మొత్తం ఇలా పిండేసుకోండి. పాలు చూడండి, మనకు మొత్తం పాలన్నీ కూడా వచ్చేస్తాయి. మొత్తం ఇలాగే బాగా గట్టిగా పిండేసుకోవాలి.
మనకి పాలు అయితే రెడీ అయిపోయాయండి, చిక్కటి పాలు. చూడండి, ఇలా గరిటతో తీస్తే ఇంత చిక్కగా ఉండాలి పాలు. ఇలా పాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇలాగా గరిటకి చూడండి పాలులాగా ఎలా అంటుకుంటున్నాయో. మనకి పలచగానే ఉన్నదంటే జిన్ను అనేది అంత టేస్ట్ అయితే ఉండదు కాబట్టి చిక్కగా ఉండాలి. ఇందాక మనం ఇంకా కొబ్బరికాయ పేస్ట్ వేస్ట్గా ఉంటుంది కదండి, ఇదైతే మీరు బెల్లం అది ఉండి బెల్లంతో కొబ్బరి ఉండలే చేసినా అంత టేస్ట్ అయితే ఏమి ఉండదండి. ఇందులో ఏమీ ఉండదు, గోలి పిప్పులాగే ఉంటుందండి. మీరు ఏం ఐటెం చేసుకున్నా సరే ఏం బాగోదు, ఇది పడేయండి. ఇంక ఇది మనకైతే అంత పనిచేయదు. ఇది మనకి ఎప్పుడైతే పాలు అయితే కొబ్బరిలో తీస్తామో ఇంకా అది వేస్ట్ కింద అయిపోద్ది. ఈ పాలంగా ఉంచుకొని ఇప్పుడు ఈ కొబ్బరికాయది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాలని మనం ఇప్పుడు కొలుచుకుందాము. పాలు మనకి ఎన్ని పాలు వచ్చాయి అనేది కొలుచుకుందామండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా పాలు అనేది ఇందాక కొబ్బరికాయ ముక్కలు ఎన్ని తీసుకున్నామో పాలు కూడా అన్నీ వచ్చాయండి. ఇంక ఎక్స్ట్రా కాదు, తక్కువ కాదు, ఎక్కువ కాదు. మన కొబ్బరికాయ ముక్కలు ఎన్ని తీసుకున్నామో అన్నీ పాలు వచ్చాయి. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా మనం బెల్లం కూడా తీసుకుందాము. సరేనండి, మళ్ళీ పాలు మరి మళ్ళీ అదే గిన్నెలోకి వేసేసుకుందాము. అదే గిన్నెలో వేసుకొని ఇప్పుడు కొంచెం పాలు అనేది ఉంచుకుందాము. ఇందులో కొంచెం 2 స్పూన్లు 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకుందాము. 2 అయితే 2, 3 అయితే 3 స్పూన్లు వేసుకోండి. మనం తీసుకున్న పాలకి పావంతు కంటే ఇంకా సగమే వేసుకోండి కార్న్ఫ్లోర్, మరీ ఎక్కువ ఏం వద్దు. నేను తీసుకున్న చూడండి ఈ పాలకైతే నేను 2-3 స్పూన్లు అయితే వేసుకున్నాను కార్న్ఫ్లోర్. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నాం కదా, ఉండలు ఎక్కడ లేకుండా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇదే కార్న్ఫ్లోర్ అని ఇప్పుడు ఇందాకున్న పాల్లోనే మళ్ళీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం పాలు కానీ మనం ఆ పౌడర్ కానీ వేస్తే బాగా కరగదు కాబట్టి ఇలా ముందు కలుపుకోవాలి. ఇప్పుడు అదే పాలు వేసి మళ్ళీ పాలు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం బెల్లం అయితే తీసుకుందాము. ఇందాక మనం పాలు అయితే ఎంతకొచ్చాయో దానికి సగానికి తక్కువ, పావుకి ఎక్కువ అన్నట్టుగా బెల్లం అయితే తీసుకోండి. మరీ సగం తీసుకుంటే ఎక్కువ అయిపోద్ది కాబట్టి కొంచెం తగ్గించండి. మీరు తీసుకున్న పాలు ఒక గ్లాస్తో తీసుకున్నారు కాబట్టి దాని సగం కంటే కొంచెం తక్కువ తీసుకోండి, పావు కొంచెం ఎక్కువ అన్నట్టుగా. లేకపోతే మీరు తక్కువ స్వీట్ తింటారంటే పావు అయినా సరే సరిపోద్ది. ఇప్పుడు బెల్లాన్ని బాగా మనం పాల్లోనే బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ మన బెల్లం అనేది ఉండలా ఏం లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా మనకి తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం అయితే పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగించుకొని హై స్పీడ్లో పెట్టుకోండి. ఇలా కొంచెం దలసరి పెనంలాంటి తీసుకోండి. ఇప్పుడు ఈ పాలు అనేది ఇప్పుడు ఈ పెనంలో అయితే వేసుకుందాము. మనం వేసేవన్నీ కూడా ముందే కలిపేసుకున్నాము. ఎందుకంటే పెనంలో వేసిన తర్వాత మనం వేసిన కార్న్ఫ్లోర్ వెంటనే మనకి బేగా చిక్కబడిపోద్ది కాబట్టి అప్పుడు బెల్లం అది బాగా కరగదు కాబట్టి ముందుగానే కలిపేసుకున్నాము. ఇప్పుడు ఈ హై మంట మీదే మనం ఇలా బాగా కలుపుకోవాలి. హై మంట మీద ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకి చిక్కబడుతుంది కదండి. ఇప్పుడు ఈ టైంలోని బాగా స్లిమ్ మంట అయితే పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే స్లిమ్ అంటే అయితే గ్యాస్ పెట్టేసుకోవాలి, లేకపోతే మీకు ఉండలు కట్టేద్దండి. కాబట్టి స్లిమ్ అంటే పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మనకి ఇలా చిక్కబడి బాగా దగ్గరికి అయితే వచ్చేద్ది. చూడండి, మనకి ఇలా రావాలి మొత్తంగా. మనం ఇలా గరిటతో ఇలా చూసుకుంటే ఈ మొత్తం ఇలాగా ఇదంతా కూడా ఇలా ఇంత చిక్కగా ఇలా అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇలా ఈ టైప్లోకి అయితే రావాలి. ఇలాగే స్లిమ్ మంట మీద బాగా ఇలాగే ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే తయారైపోయింది. మనం ఇలా గరిటతోని ఇలాగా సైలెంట్ ఇలా తీసామంటే మనకి ఇలా ఇలా ఈ టైప్లో అయితే రావాలి. ఇలా ఎప్పుడైతే అయిపోయిందో మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ జున్ను మిశ్రమం అయితే మనకు తయారైపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం స్టవ్ మీద నుంచి మనం దించేసుకొని ఇది ఇప్పుడే మనం ఒక గిన్నె అయితే వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి బాగా లుక్ అయితే బాగా వస్తుంది. చూడండి, ఒక గిన్నెలోకి నేను తీసుకునే గిన్నెలోకి కొంచెం నెయ్యి అడుగునైతే కొంచెం నెయ్యి అయితే రాసుకుంటున్నాను. పుడ్డింగ్ కొంచెం టేస్ట్గా ఉంటుంది, అది బేగ ఊడొచ్చేది కూడా. లైట్గా అయితే చిన్న కొంచెం నెయ్యి అయితే గిన్నెకి రాసుకొని ఆ గిన్నెలో వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఈ పెనంలో ఉన్నదంతా కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసేసుకున్నారంటే మనకి లుక్గా చాలా బాగా వస్తుంది. లేదు చల్లారిపోయిందంటే గట్టి పడిపోద్ది. అందుకని ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇలా మొత్తం ఇలా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం బాగా చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాబట్టి దీన్ని పక్కన పెట్టి బాగా చల్లారనిద్దాము. చూడండి, నాకు బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లోని ఇప్పుడే చూడండి, నాకు గిన్నెకైతే ఒగ్గింది. చూడండి, గిన్నెని ఎటు వంచితే అటే వస్తుంది మనకి పుడ్డింగు. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లోని డ్రీ ఫ్రిడ్జ్లో అయితే డ్రీ ఫ్రిడ్జ్లో, లేకపోతే మామూలుగా అయినా పర్లేదండి, 2 గంటలు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, నేను డ్రీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. చూడండి, పక్కన నెయ్యి అనేది గడ్డగట్టింది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దానివల్ల నెయ్యి అయితే పక్కనైతే గడ్డగట్టింది. నెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. జున్ను చాలా స్మూత్గా ఉంది. చేతికి ఇలా తాకితే చాలా స్మూత్గా ఉందండి జున్ను. మనం మామూలు జున్ను పాలతో చేసుకున్నట్టుగానే ఉంది. ఇప్పుడు ఇది ప్లేటు, దీని మీద ప్లేట్ పెట్టి బోర్లిద్దాము. మనకి చాలా సునాయాసంగా వచ్చేద్దండి. చూడండి, ఇలాగా వేయగానే అలా అయితే కిందకైతే వస్తుంది. చాలా సింపుల్గా గిన్నె అయితే తీసి చూసుకుందామా. వావ్, చాలా బాగుందండి. చాలా లుక్ కూడా చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉందండి. చేతికి కూడా నాకు చాలా స్మూత్గా అయితే ఈ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, జున్ను అయితే ఇప్పుడు కట్ చేద్దామా. చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎప్పుడైతే ఎప్పటికైతే అప్పుడు కొబ్బరికాయలు కానీ ఉంటే ఇలాగా ఇప్పటికప్పుడే సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ముక్క అనేది ఎంత పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా ఉందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోద్ది, అంత బాగుంటుంది.
ఈ కొబ్బరి జున్ను మనకి సేమ్ మనకి జున్ను పాలతో మనం జున్ను ఎలా తయారు చేసుకుంటాం సేమ్ అలాగే ఉంటుందండి. కొబ్బరి పాలతో జున్ను కూడా మనం ఇలా చిక్కటి పాలతో తయారు చేసుకుంటే జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పాలు అనేది ఎప్పుడు కూడా చిక్కగా ఉండాలి. అలా అయితేనే మనకి చాలా పర్ఫెక్ట్గా సేమ్ మనం జున్ను పాలులాగే మనకి జున్ను కూడా ఉంటుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాకైతే చాలా బాగుందండి. మరి మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.